కొంచెం కారు ఖాళీ ఇస్తే అటు వెళ్ళిపోతాం.
తెలుగు తేజం జనసేన పార్టీ ప్రచార కమిటీ ఏంటన్నా ముఖ్యకర్త శ్రీ అంబటి రాయుడు గారికి, జనసేన పార్టీ అవనిగడ్డ శాసనసభ అభ్యర్థి, ఉమ్మడి సభాపతి, మాజీ మంత్రివర్యులు, మృదు స్వభావి డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక మన రాయుడు గారి గురించి చెప్పాలంటే, రాయుడు గారికి ప్రత్యేకంగా నేను క్రికెట్లో చాలా పెద్ద అభిమాని. ఆయన ఐపీఎల్ మ్యాచ్ కష్టకాలంలో ఉన్నప్పుడు బ్యాటింగ్ రాగానే, అమ్మా లాస్ట్ 3 బాళ్ళు సిక్స్లే కొట్టాలి, సిక్స్లే కొట్టాలి అని కోరుకునే వాళ్ళు నేను కూడా ఒకండి. అలాగే మన అంబటి రాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా మన రాయుడు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళారేంటమ్మా అనుకున్నాం మేము. కానీ ఆయన నిజస్వరూపం త్వరలోనే తెలిసిపోయింది రాయుడు గారికి. తెలిసిన వెంటనే మన అధ్యక్షులు వారు కబురు పెట్టినప్పుడు మా పార్టీ ఆఫీస్కి వచ్చారు. ఆయన సుదీర్ఘంగా 3 గంటల పైనే మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారితో 1-to-1 వాళ్ళిద్దరే కూర్చుని మాట్లాడుకున్నారు. మీ అందరికీ చెప్తున్నా, అంబటి రాయుడు గారి గురించి కళ్యాణ్ గారికి ఎవరెవరో ఏదేదో చెప్పారు. కానీ రాయుడు గారితో 3 గంటలు కూర్చున్న తర్వాత రాయుడు మామూలోడు కాదు అని పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ చెప్పారు. రాయుడు అంబటి రాయుడు గారంటే ముక్కుసూటిగా మాట్లాడిన నిక్కచ్చిగా నిజాయితీగా నిలబడే వాళ్ళు మన అంబటి రాయుడు గారు. ఇకపోతే అన్న మీ అందరికీ ఒక విషయం చెప్తా. మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోని మీరు నమ్ముతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని నమ్ముతారా అని అడుగుతున్నా.